పెద్దాపురం ఎమ్మెల్యే చినరాజప్ప తీవ్ర విమర్శలు గుప్పించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. వెన్నుపోటు, గొడ్డలివేటు ఇవన్నీ జగన్ కుటుంబానికే పేటెంట్ అంటూ ఆయన ధ్వజమెత్తారు. లిక్కర్ సహా పలు కేసుల్లో వైసీపీ నేతలు వరుసగా జైలుకు వెళ్లడంతో జగన్ వెన్నులో వణుకు పుడుతోందని విమర్శలు గుప్పించారు చినరాజప్ప.
కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చాడో అన్నీ కూడా అమలు చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు కూడా హామీలు అమలు చేయలేదు, అలాగే పనులు చేయలేదు, ప్రజలను ఇబ్బంది పెట్టిన పరిస్థితి కూడా మనకు కనపడతాం. ఈయన మొదటి నుంచి ఇవాళ ఇయ్యాలది కాదు, ఇవాళ వాళ్ళ తాతగారి నుంచి ఉంది ఎన్నిపోటు ఉంది. వాళ్ళ తాత రాజారెడ్డి గారికి గనులు ఉంటే ఎవరియో గనులు ఇన్ని లీజు చేసి ఆయన తప్పించి మరి ఆ జి వాళ్ళకి ఎన్నిపోటు పొడిచి ఆ గనులు ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. మరి అయ్యాలది కాదు, ఇప్పటి నుంచి ఉంది. అలాగే కాంగ్రెస్ ఈయన పెంచింది, వాళ్ళ నాన్నగారిని పెంచింది, ముఖ్యమంత్రిని చేసింది. మరి ఆడి కాంగ్రెస్ని వదిలేసి వాళ్ళకి ఎన్నిపోటు పొడిచి సొంత పార్టీ పెట్టడం జరిగింది. మనకు తెలుసు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎలా బయటకు వచ్చాడు, ఎలా పార్టీని పెట్టాడు అని మనకు తెలుసు. అలాగే శివకుమార్ స్థాపించాడు పార్టీని, వైఎస్ఆర్ పార్టీని. అది స్థాపించి ఆడి దగ్గర లాక్కుని అండ్ ఎన్నిపోటు పొడిచి ఈయన సొన్నాది సొంత పార్టీ అని చెప్పి వైఎస్ఆర్ పార్టీని పెట్టుకోవడం జరిగింది. వాళ్ళ బాబాయ్ వాళ్ళ బాబాయ్ ఎత్తుకు తిరిగాడు పాపం ఈయన్ని. అలాంటి బాబాయ్ని కూడా గొడ్డలతోటి నరికించి ఆయనకి ఎన్నిపో వాళ్ళ కుటుంబానికి ఎన్నిపోటు పొడిచి వేళ వాళ్ళని ఆయన రోడ్డు మీద పాలు రోడ్డు పాలు రోడ్డు పాలు చేశారు. అలాగే చెల్లిని, అక్కని, వాళ్ళ అమ్మని వాళ్ళ అమ్మని చెల్లిని ఇద్దరు కూడా ఎన్నిపోటు పొడిచి వాళ్ళందరికీ రోడ్డు మీద పక్కకు పెట్టడం చేయండి. మద్యపాన నిషేధం మద్యపాన నిషేధం పెడతానని చెప్పి చీప్ లిక్కర్, ఎందుకు పనిచేయని లిక్కర్ తీసుకొచ్చి వాళ్ళందరి చేత ప్రజలందరితో తాగించి రేటే మొత్తం ఇవాళ దాని మీద పెద్ద కుంభకోణం ఉంది. ఆ కుంభకోణం మీద ఇవాళ జడిసిపోయి ఈ కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆ కుంభకోణంలో ఈయన పెద్ద పాత్ర ఉంది. డబ్బులన్నీ కూడా ఈయనకి చేరిని ఈయనకి చేరిని అనేది చాలా స్పష్టంగా కనపడుతుంది. అదే ఇప్పటి నుంచి. అలాగే మెగా డిఎస్సి మెగా డిఎస్సి అనేసి ఎలక్షన్లో హామీ ఇచ్చి ఐదు సంవత్సరాల్లో కూడా మెగా డిఎస్సి వేయకుండా తప్పుకు తిరిగాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి గవర్నమెంట్ వచ్చినానే మెగా డిఎస్సి అనౌన్స్ చేయడమే కాకుండా డేట్ కూడా ఇచ్చి ఎగ్జామ్ కూడా డేట్ కూడా ఇవ్వటం జరిగింది. అలాగే బీసీ, ఎస్సీ, మైనార్టీస్ వీళ్ళందరూ కూడా మా వాళ్ళు, ఇది బీసీలు, ఎస్సీలు, మైనార్టీస్ అని చెప్పి అలానే మా వాళ్ళు అని చెప్పాడు. వాళ్ళకి అలాగే వాళ్ళకి ఎన్నిపోటు పొడిచి ఇప్పుడు కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం తీసుకోవడం.
అలాగే దీపం ప దీపం పథకం కూడా అమలు చేయలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సిలిండర్ మూడు గ్లాసులు ఏదైతే ఏదైతే హామీ ఇచ్చాడో మూడో మరి సిలిండర్లు కూడా ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. అదే రోడ్లు తీసుకుంటే వేళ ఆయన ఐదు సంవత్సరాలు కూడా రోడ్లకి ప్యాచ్ వర్క్ కూడా చేయలేదు. చాలా ఇబ్బంది పడిపోయి ప్రజలందరూ ఇబ్బంది పడిపోయి యాక్సిడెంట్లు అయిపోయి చాలామంది చనిపోయిన పరిస్థితులు మనకు తెలుసు. కానీ చంద్రబాబు నాయుడు వచ్చిన వెంటనే రోడ్లన్నీ కూడా బాగు చేసి ఇలా ఒక మంచి వాతావరణం తెచ్చి వేళ ఇరవై వేల రోడ్లు ఇరవై వేల కిలోమీటర్ల రోడ్డు చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. ప్రాసెస్ మళ్ళీ కంటిన్యూ ప్యాచ్ వర్క్ ఇరవై వేలు చేయడం జరిగింది. అలాగే మత్స్య మత్స్యకారులు కూడా టూ వన్ జీరో ఇస్తానని చెప్పి జీవో ఇవ్వడం జరిగింది. ఇరవై వేల ఆర్థిక సాయం ఈ టైంలో క్రాప్ హాలిడే టైంలో ఇరవై వేలు మత్స్య మత్స్యకారులకి ఇవ్వటం జరుగుతుంది. అలాగే అనేక కార్యక్రమాలు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మరి ఇవాళ రాష్ట్రంలో ఆయన ముందు దూసుకెళ్ళిపోతున్నాడు. అన్నీ కూడా ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నాడు, IT కంపెనీలు తీసుకొస్తున్నాడు, అని ముందుకెళ్తున్నాడు. నేను తీసుకొస్తున్నానని చెప్పాడు ఆయన, కానీ ఒకటి కూడా ఇంప్లిమెంట్ అవ్వలేదు. ఎలాగ అలాగే ప్రజలకు ఎన్ని పోటు పొడిచి ఇలా బయటికి పోయి ఇలా ఎన్ని పోటు అని పేరుతోటి ఇలా ఒక కార్యక్రమం తీసుకోవడం చాలా దురదృష్టకరం. ఈయన ఈ ఆయనకి పరిస్థితి బాగోలేదు, అందరూ జైలుకి వెళ్ళిపోతున్నారు, రేపు పొద్దున్న నేను కూడా వెళ్ళిపోతానేమో భయం ఆయనలో ఉంది.
సార్, ఇప్పుడు లిక్కర్ కేసులో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తామని చెప్పేసి ఒకదాన్ని.
ఇప్పుడు జ ఇప్పుడు ప్రాసెస్ ఎలా ఉంటుందంటే జ లిక్కర్ కేసు స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి ముగ్గురు అయ్యే ముగ్గురు ఆఫీసర్లు వాళ్ళ ఓఎస్డి వాళ్ళ వాళ్ళ మనుషులే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళ మీద ఎంక్వైరీ వాడికి ఒక కేసు జరుగుతుంది. అది పూర్తిగా ఇవన్నీ కూడా వాస్తవాలు బయటకు వస్తే జగన్మోహన్ రెడ్డి చేయకుండా వాళ్ళ ఓఎస్డి వీళ్ళంతా చేయరు కదా, ఆయన చెప్పిన ఆదేశాల ప్రకారం చేశాడు. అంచేత ఈ ఎంక్వైరీలో తప్పనిసరిగా వీళ్ళ వీళ్ళ ఎంక్వైరీ అంతా బయట పెడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా పీకి మీదకి వస్తుంది.
సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయట్లేదు, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయట్లేదు, జైలు జైలు పెట్టే కార్యక్రమం చేపడుతున్నారు TDP వాళ్ళు అంటున్నారు.
సూపర్ సిక్స్ ఎన్ని చేసాం? రెండు మిగిలినాయి. అమ్మకు వందలు మిగిలింది, డేట్ ఇచ్చాడు ఆయన. చంద్రబాబు నాయుడు అన్నీ చేశాడు, అమ్మకు వందలు ఇవ్వలేదు, అమ్మ అమ్మకు వంద ఇచ్చాడు.
జైలు పెట్టి
రైతు భరోసా కూడా వేస్తానని చెప్పాడు, రెండు కూడా డేట్లు ఇచ్చాడు. ఒక క్యాలెండర్ ఇచ్చాము మేము, ఆ క్యాలెండర్ ప్రకారం సూపర్ సిక్స్ అన్నీ కూడా కంప్లీట్ అవుతాయి, అన్నీ చేస్తాయి. సూపర్ సిక్స్కి కనపడుతున్నాయి, ఆ రోడ్లు కనపడలేదు దీనికి, వేసాడా లేదా? ఎలా దీనికి కనపడలేదా? ఇలా డిఎస్సి కనపడలేదా? డిఎస్సి ఇచ్చాడు కనపడలేదా?
జైలు పెట్టి జైలు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు.
అప్పుడే అప్పుడు అలాగే అన్నాడు కదా, చంద్రబాబును కూడా జైల్లో పెట్టాడు కదా. ఇప్పుడు ఏముంది, తప్పులు ఓపెనింగ్ కనపడుతున్నాయి. తప్పులు ఓపెనింగ్ కనపడినప్పుడు జైల్లో పెడతారు.
సార్, తుని రైలు దగ్ధం చేసి మళ్ళీ రీఓపెన్ చేస్తున్నారు.
అది చూస్తారు. మా నా దృష్టికి రాలేదు, ఇప్పుడు ఎలా ఆ శాఖలో వచ్చిందన్న. సో దాన్ని కూడా నేను పార్టీతో మాట్లాడతాను ఏంటన్నా, దాన్ని నేను క్లారిటీ ఇవ్వలేను. నేను పార్టీతో మాట్లాడలేదు, ఇంకా మాట్లాడతాను.